రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
కృష్ణ అండి ఇక్కడ.
అయ్యా నమస్కారం, చెప్పండి.
నమస్కారం. ఇది మనం సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు నవగ్రహ దేవత పూజ చేస్తాం కదండి. ఈ బుధ గ్రహానికి చేసినప్పుడు అధిదేవత ప్రత్యధి దేవత విష్ణు నారాయణ అని వస్తారు. ఇద్దరు డిఫరెన్స్ ఎలా వస్తారండి? విష్ణు నారాయణ ఒకలే కదా.
మంచి మాట అండి, మంచి మాట అండి. అది విష్ణు అంటే వేదేష్టి వ్యాప్నోతీతి విష్ణు అండి. అన్నిటిలోనూ రూపంగా కనిపించేవాడెవరో ఆయన విష్ణు అండి. ఓ పాము ఉంటే పాములో పాము రూపంతో దాగేవాడు విష్ణువు. ఓ కర్ర ఉంటే కర్ర రూపంలో నిలువుగా కనిపించేవాడు విష్ణువు. ఓ స్తంభం ఉంటే స్తంభం రూపంలో అణువణువునా వ్యాపించినటువంటి వాడు విష్ణువు. అలా ఒకే ఒక రూపం ఏ దానికి అనురూపం తగినట్లుగా ఉంటే అతడు విష్ణువు అండి. నారాయణుడు అంటే కేవలం నీటి యందు అలా ఉండేటువంటి రూపం మాత్రమే, అది నారాయణ రూపం ఒకటి. రెండు, నార అంటే జ్ఞానం అని అర్థం అండి. జ్ఞానం అంతా మూర్తీభవించినటువంటి వైకుంఠంలో ఉండే మూర్తి నారాయణ రూపం. ఇక్కడ ఏ వస్తువులో ఆ విధమైన రూపంతో ప్రవేశించి ఉండేటటువంటి రూపం విష్ణు రూపం. ఇద్దరూ ఒకటి అని అనిపిస్తుంది కానీ ఇప్పుడు మనం మన ఇంట్లో ఉన్నప్పుడు మనం సుబ్బయ్య అయితే, మనం ఎక్కడ కార్యాలయంలో పనిచేస్తున్నాం అక్కడికి వెళ్ళినప్పుడు మనం సుబ్బయ్యే అయినా అక్కడ ఆ హోదాకి సంబంధించినటువంటి ఆ పిలుపుతో మనం పిలువబడతాం.
Thanks అండి.
అలా విష్ణువు అన్నిట్లోనూ వ్యాపించడం వేరు, విష్ణువు తన యథార్థమైనటువంటి జ్ఞాన రూపంతో ఉండడం వేరు. ఇక్కడ విష్ణువు, అక్కడ నారాయణుడు, అదండి భేదం.